నమస్తే అండి అందరికీ. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దుర్గమ్మ తల్లి ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇది ఒక ఆడదానికి యథార్థంగా జరిగిన సంఘటన అండి. ఒక ఆడపిల్లని బాధ పెట్టినందుకు కుటుంబం మొత్తం ఎంత బాధపడిందని చెప్పడానికి కథ ఇది. అయితే ఈ కథలో ఏంటంటే, ఒక ఆమెకి భర్త చనిపోయిన తర్వాత ఆవిడకి ఐదుగురు పిల్లలు. ఐదుగురు పిల్లల్లోని ముగ్గురు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. అయితే ఆవిడకి ఆవిడ పెద్ద కొడుకు ఒక అమ్మాయిని ప్రేమించి ఇంటికి తీసుకొచ్చాడు. ఒక పేదింటి అమ్మాయిని ప్రేమించి ఇంటికి తీసుకొచ్చాడు. పెళ్లి చేసుకుని తీసుకొచ్చేసిన తర్వాత ఆవిడ పెద్ద అవ్వడం వల్ల, అమ్మాయి పెద్ద అవ్వడం వల్ల వీళ్ళందరూ కూడా ఆవిడకి ఇంటి పని అప్పచెప్పేవారు. ఇంట్లో పని అంతా ఆమె చేసేది. పేదింటి పిల్ల కాబట్టి అత్తగారికి సేవలు చేసేది, అత్తగారికి హాస్పిటల్ తీసుకెళ్తుండేది, ఆడపిల్లలకి చేస్తూ ఉండేది. ఇంట్లో పని అంతా కూడా తను చేస్తూనే ఉండేది. ఎవరి మాట కూడా కాదనకుండా చేస్తుండేది ఈ అమ్మాయి, పేదింటి అమ్మాయి. అయితే ఇలా కొన్నాళ్ళు జరిగేటప్పటికి ఏం జరిగిందో తెలియదు కానండి, ఈ అమ్మాయికి భర్త చనిపోయాడు. ఇద్దరు పిల్లలు కన్న తర్వాత, ఇద్దరు పిల్లలు పుట్టేసిన తర్వాత భర్త చనిపోయాడు. భర్త చనిపోయిన తర్వాత పాపం ఆవిడ మరి ఇంట్లో పోషకార్థం తప్పదు కదా, ఎంత అత్తగారి ఇంట్లో అద్దె లేకపోయినా సరే పిల్లలు పెంచుకోవడం కోసం తప్పదనేసి ఆవిడ బయటికి పనికి వెళ్ళడం మొదలుపెట్టింది. మొదలుపెట్టిన తర్వాత పనికి వెళ్ళి వచ్చి ఇంట్లో పనులు కూడా చేస్తుండేది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా పనులు చేస్తుండేది. అయితే ఈ పని చేస్తున్న బయటికి వెళ్ళిన తర్వాత ఆవిడకి ఇంకొక అతనితోటి పరిచయం ఏర్పడింది, ఒక స్నేహం ఏర్పడింది. భర్త ఉన్న వాళ్ళే చాలా మంది తప్పులు చేస్తున్న ఈ రోజుల్లో భర్త చనిపోయిన తర్వాత ఆవిడ ఏది చేసినా సరే తప్పు కాదని నేను అంటాను. అయితే ఆవిడకి ఆ పరిచయం ఏర్పడిన తర్వాత ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది. తెలిసిన తర్వాత ఈ అత్తగారు అలాగే మరుదులు, ఆడపిల్లలు అందరూ కూడా ఆమెను చాలా బాధలు పెట్టారండి. ఇష్టం వచ్చినట్టు ఆమెను కొట్టేసి, ఇష్టం వచ్చినట్టు ఆమెను బాధ పెట్టేసి, ఆవిడ రోడ్డు మీదే కొట్టేసి, రోడ్డు మీదే పంచాయతీలు పెట్టి, ఇష్టం వచ్చినట్టు బాధ పెట్టి, ఆవిడకి 3 రోజులు ఇంట్లోకి రానివ్వకుండా చేసి, పిల్లలు కూడా దగ్గరకు రానివ్వకుండా చేసి ఆవిడ ఇంట్లోంచి బయటకు తరిమేశారు. ఆవిడ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయింది. అయితే వెళ్ళిన తర్వాత ఒక చిన్న గది తీసుకొని ఆవిడ బ్రతుకు కోసం, ఆవిడ బతకాలి కదా, మరి తప్పదు కదా, ఒక చిన్న ఇల్లు తీసుకొని కాలం గడుపుతున్న సమయంలో ఇంతలో ఈ అత్తగారికి ఆడపిల్లలిద్దరికి పెళ్లి చేసేసింది. అలాగే ఇంట్లో ఒక కొడుకు కూడా ఒక పెళ్లి చేసేసింది. ఇంకొక పిల్లడు ఉన్నాడు. ఉంటుండగా కొన్నాళ్ళకి కాలం సమాధానం చెప్తుంది కదండి. ఇలా జరుగుతుండగా కొన్ని రోజులకి అత్తగారికి పక్షవాతం వచ్చేసింది. అత్తగారికి పక్షవాతం వచ్చిన తర్వాత ఉన్న ఇద్దరు ఆడపిల్లల్లోని ఒక ఆడపిల్ల భర్త యాక్సిడెంట్ లో చనిపోయాడు. ఇంకొక ఆడపిల్ల భర్త కూడా అలాగే చనిపోయిన తర్వాత ఆ ఆడపిల్లకి, ఆ అమ్మాయికి ఏమైందో తెలియదు కానీ సూసైడ్ చేసుకుని చనిపోయింది. వాళ్ళది అలా అయిపోయింది. ఇంతలో అత్తగారికి పక్షవాతం వచ్చి మంచాన పడింది. అది అలా జరిగిపోయిన తర్వాత ఇంట్లో మగపిల్లల్లోని ఇద్దరు మరుదులు ఉన్నారు కదా, ఇద్దరు పిల్లల్లోని ఒకడికి పెళ్లి చేసేసింది, ఇంకొకడు ఉన్నాడు. ఇంకొకడికి మతి భ్రమించింది. వాడు ఏం పని చేస్తున్నాడో వాడికే తెలిసేది కాదనమాట. పిచ్చి పిచ్చిగా నవ్వటం, పిచ్చి పిచ్చిగా అరవటం, వచ్చిన వాళ్ళ మీద రాయలేసి కొట్టటం, ఇలా చేస్తూ ఉండేవాడు. వాడి మతి భ్రమించింది. భ్రమించిన తర్వాత మళ్ళీ ఈవిడికి రమ్మని చెప్పి ఇంటికి రండి రామ్మ, అత్తగారి కింద సేవ చేయటానికి ఎవరు లేరు అని చెప్పేసి మళ్ళీ కబురు పెట్టారు. పెడితే మళ్ళీ పాపం ఈవిడ వచ్చింది. ఎందుకంటే అత్తగారికి సేవ చేయాలి కదా, నేనే కదా చేయాలనుకుని మళ్ళీ ఈవిడ వచ్చి అత్తగారికి, మరుదులకి, అలాగే ఆడపిల్లలకు కూడా సేవలు చేస్తూ ఉండేది ఈవిడ. చేస్తూ ఉండగా అత్తగారు కూడా చనిపోయారు. అలా కాలు చేయి పడిపోయి తిండి మానేసి ఆవిడ కూడా దేవుడు తీసుకెళ్ళిపోయాడు, చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇంతలో ఈ మరిది ఈ పిట్టగోడ ఎక్కి, ఒక మరిది, ఈ మతి భ్రమించిన మరిది ఉన్నాడు కదా, వాడు కూడా అర్ధరాత్రి అప్పుడు పిట్టగోడ ఎక్కి గట్టిగా అరుస్తూ కేకలేస్తూ పైనుంచి దూకి వాడు చనిపోయాడు. ఆ తర్వాత ఇంకా ఉన్న మరిది వాడు కూడా పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలకి అన్నాడు కదా, వాడి భార్య బయట డ్యూటీ చేస్తూ ఉండేది, జాబ్ చేస్తూ ఉండేది. చేస్తే వాడి భార్యకి ఇంకొక అతనితో పరిచయం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత వాడు గొడవ పెట్టేవాడు, నువ్వు వాడితో మాట్లాడొద్దు అని. ఆడేం చేసేవాడంటే ప్రతిరోజు సాయంత్రం అయ్యేసరికి అమ్మాయిని డ్రాప్ చేయడం, ఇంటి దగ్గర దిగబెట్టడం, రాత్రి 11, 12, 1 గంట వరకు కూడా ఫోన్లో మాటలు చాటింగ్లు చేసుకుంటుండడం, ఇతను పట్టించుకోకుండా చూస్తుంటే వీడు గొడవ స్టేట్ చేయడం స్టార్ట్ చేశాడు. నువ్వు వాడితో మాట్లాడడం నాకు ఇష్టం లేదు, నువ్వు వాడితో మాట్లాడొద్దు, నువ్వు డ్యూటీ చేయొద్దని చెప్పేసి అమ్మాయిని నిర్బంధించే టైంకి ఇంకా అమ్మాయి ఏం చేసింది, నాకు నువ్వు అవసరం లేదు, నాకు వాడే కావాలని చెప్పేసి పిల్లలిద్దరిని తీసుకుని వాడితో జంప్ చేయాలని అయిపోయింది. ఏం జరిగింది? ఒక ఆడదాన్ని పెట్టిన ఉసురు ఇంటిల్లి పాదికి తగిలింది. ఒక్కరు కూడా ఆవిడని బయటికి పంపించిన తర్వాత సుఖంగా లేరు. ఆవిడ కళ్ళ ముందే అందరూ కూడా నాశనం అయ్యారు. వీడు ఎంతో నీతులు చెప్పాడు, మా ఫ్యామిలీ అటువంటిది కాదని చెప్పి ఆవిడ కాళ్ళతో తన్నిన వీడికి వాడి పెళ్ళమే సర్దుకొని పెట్టాబేడ సర్దుకొని కొంప నుంచి ఇంకొకటితో వెళ్ళిపోయింది. అందుకని ఆడదంటే ఆది పరాశక్తి అండి. ఊరికి ఆడదాన్ని ఉసురు పెట్టకూడదు. పెట్టామంటే అది ఫ్యామిలీ మొత్తానికి కూడా తగులుతుంది. ఇవన్నీ జరిగిన తర్వాత భగవంతుడు ఈవిడికి మంచి జీవితం ఇచ్చాడండి. ఆ పిల్లలిద్దరు కూడా ఆ తల్లిని అర్థం చేసుకుని దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ అబ్బాయి చదువు ముగించుకున్న తర్వాత మంచి ఉద్యోగం వచ్చి ఆ తల్లిని బాగా చూసుకుంటున్నాడు. అలాగే ఆడపిల్లకు కూడా పెళ్లి చేసిన తర్వాత చక్కగా ఇద్దరు పిల్లలు కానీ ఈవిడ ఇప్పుడు చాలా సంతోషకరమైన, ఆ ఫ్యామిలీ మొత్తం అందరూ పోయిన తర్వాత ఆ భగవంతుడు మంచి సంతోషకరమైన జీవితాన్ని ఈ తల్లికి ప్రసాదించాడు. అందుకనేనండి ఇది యథార్థంగా జరిగిన సంఘటన. ఆడదాన్ని ఎప్పుడూ కూడా ఉసురు పెట్టకూడదు. ఆడదాని కన్నీళ్లు ఇంటిల్లి పాదికి తగులుతాయి. నా ఈ కథ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.